ఈరోజు తెలంగాణ సాయుధ పోరాటంలో మన భారతదేశానికి స్వతంత్రం 1947-48లో వస్తే మనకి ఈరోజు సెప్టెంబర్ 17న మనకి తెలంగాణ తెచ్చుకున్న రోజు, పోరాడి తెలంగాణకి స్వతంత్రం వచ్చిన రోజు. బ్రిటిషోడికి మన హైదరాబాదులో ఉన్న నవాబులే కావచ్చు, వారి తొత్తులుగా పనిచేసిన వాళ్ళు చాలామంది ఉండి అనేక మందిని ఇబ్బంది పెట్టి రజాకారుల పేరుతోని చాలా మందిని హతమార్చారు. 4000 మంది చనిపోయారు, అనేక మంది జైళ్ళ పాలయ్యారు, అనేక కుటుంబాలు నష్టపోయినాయి, అనేక మంది ప్రజలు చాలా ఇబ్బందికి గురయ్యారు. అయినా కూడా తెలంగాణ సాయుధ పోరాటంలో పాల్గొని ప్రాణాలను కూడా లెక్క చేయకుండా మరే పోరాటానికి దిగి మనం తెలంగాణ స్వతంత్రం కోసం చాలామంది పోరాటం చేశారు. ఈ సాయుధ పోరాటంలో పాల్గొన్న వారిలో పుచ్చలపల్లి సుందరయ్య గారు, రాగి నారాయణ రెడ్డి గారు, మరి గిరిప్రసాద్ గారు, దొడ్డి కొమరయ్య గారు, సాకల ఐలమ్మ గారు, మరి అనేక మంది పాల్గొని ఈ రజాకారుల పేర్లతోని మన్ని అణిసివేస్తుంటే వీళ్ళందరూ కూడా మన తెలంగాణ కోసం పిరికిలెత్తి పోరాడిన వ్యక్తుల్లో అనేక మంది ఉన్నారు. కొంతమంది జైళ్ళు పాలయ్యారు, లక్షల మంది జైళ్ళు పాలయ్యారు. అందుకనే ఈరోజు సెప్టెంబర్ 17న మనం తెలంగాణకి స్వతంత్రం తెచ్చుకున్న రోజు తెలంగాణ సాయుధ పోరాటంలో అనేక మంది పాల్గొన్నారు. వారి వారి ఆశయాల్ని కొనసాగించాలని చెప్పి ఇప్పుడున్న తెలంగాణ యువతకి నేను మనవి చేయటం జరుగుతుంది. పాల్గొన్న నాయకుల్లో అనేక మంది పోరాడి అందుకు తెలంగాణ కోసం వారందరికీ శతకోటి నమస్కారాలు తెలియజేసుకుంటూ, వారి కోసం యువత కూడా ఆనాడు మనం తెలంగాణ కోసం నడుంగట్టి ఎవరైతే ప్రాణత్యాగం చేశారో ఆ త్యాగం ఇప్పుడు ఉన్న మన భారతదేశం కోసం ఇది చేసుకొని మన తెలంగాణ కోసం వాళ్ళైతే బాగా జైళ్ళని కూడా లెక్క చేయకుండా చేసిన వాళ్ళల్లో చాలామంది అనేక మంది పెద్దలు ఉన్నారు.